ఎలక్షన్లు జరిగి 48 గంటలు గడుస్తున్నా కూడా ఈ రోజుకి ఇప్పటికీ కూడా దాదాపు రోజుకి 10 గ్రామాల్లో గొడవలు జరుగుతున్న సందర్భం ఉంది. వైకాపా నాయకులు, వైకాపా కార్యకర్తలు ఓటమి భయంతో తెలుగుదేశం కార్యకర్తల మీద, తెలుగుదేశం నాయకుల మీద దాడి చేస్తున్న సందర్భం. దాదాపు ప్రతి మండలంలో కూడా రెండు రెండు గ్రామాల చొప్పున నిన్న కూడా ఇప్పుడు ఈరోజు ఇప్పుడు కూడా ఉంగుటూరులో ఘటన జరుగుతుంది. అట్లానే నిన్న దాదాపు 75 తాళ్ళూరులో, అట్లానే కోసూరు టౌన్లో, అచ్చంపేట టౌన్లో అట్లా రకరకాలుగా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా రోజు గొడవలు జరుగుతున్న సందర్భం ఉందండి. ఈ గొడవలన్నిటికీ కారణం ప్రస్తుతం ఉన్న శంకర్రావు, పెదకూరపాడు వైకాపా అభ్యర్థి శంకర్రావు. ఈ శంకర్రావు ఓటమి భయంతో వైకాపా కార్యకర్తలను ఉసిగొలిపి వారిని మా నాయకుల మీద ఉసిగొల్పడం జరుగుతుందండి. ఎలక్షన్ల రోజు కూడా దాదాపు నన్ను కూడా ఇబ్బంది పెట్టే సందర్భం ఉందండి. లేమల్లిలో, అమరావతి మండలం లేమల్లిలో నేను ఎలక్షన్ కేంద్రానికి వెళ్తే నన్ను ఆపబోయిన సందర్భం ఉంది. అట్లనే 75 తాళ్ళూరులో మా మిస్సెస్ చీఫ్ ఏజెంట్గా ఉందండి. మా మిస్సెస్ పోలింగ్ బూత్లో నుంచి వస్తుంటే కారులో ఎక్కి కూర్చునగానే కారు అద్దాలు పగలగొట్టడం, పగలగొట్టపోవటం, అట్లానే బానెట్ పగలగొట్టపోవటం, బానెట్ మీద రాళ్ళేసిన సందర్భం ఉంది. అట్లానే అదే రోజు ఎలక్షన్లు జరిగిన రోజు 75 తాళ్ళూరులో మా పార్టీకి చెందిన ఎస్సీ సోదరుల మీద దాడి చేసి, అట్లనే కాపు సోదరుల మీద దాడి చేయటం జరిగింది. ఎస్సీ సోదరులకి ఒకరికి తలకాయ పగిలిన సందర్భం, ఒకరికి చేతులు విరిగిన సందర్భం, ఇంకో మరో కాపు సోదరుడికి తల పగిలిన సందర్భాలు ఉన్నాయండి. అట్లానే అచ్చంపేటలో మా నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు కోటయ్య గారిని తల పగలగొట్టిన సందర్భం, ఎలక్షన్ మొదలైన 7 గంటలకు మొదలైతే 7:30కే గొడవ చేసిన సందర్భం. వాళ్ళు ముందు రోజే ప్రణాళికాబద్ధంగా వాళ్ళ కార్యకర్తలతో, వాళ్ళ నాయకులతో మాట్లాడి ఉదయాన్నే 7 గంటల నుంచి 10 గంటల లోపు మన ఓటింగ్ అంతా వేసుకుందాం, 10 గంటల నుంచి మనం గొడవలు ప్రేరేపిద్దామని మీటింగ్ పెట్టుకుని మాట్లాడిన సందర్భం ఉందని మాకు వచ్చిన ఇన్ఫర్మేషను. అట్లానే ఈవినింగ్ మధ్యాహ్నం 2 గంటలకు అతను వాళ్ళ కార్యకర్తలకు ఫోన్ చేసి కాన్ఫరెన్స్ కాల్స్లో మధ్యాహ్నం 4 గంటల నుంచి 6 గంటల వరకు ప్రతి బూత్ దగ్గర 50 మంది ఉండి గొడవలు చేయమని చెప్పిన సందర్భం. ఎందుకంటే అప్పుడు కౌంటింగ్ సరళి మా పార్టీకి చెందిన వారు మొత్తం ఈవినింగ్ బూతుల దగ్గరకు వచ్చారండి. 4 గంటల తర్వాతే ఓటింగ్కి వెళ్ళటానికి కానీ, అవుట్ ఆఫ్ స్టేషన్ల నుంచి కానీ ఓటింగ్ సరళి చూసుకొని ఆయన ఈవినింగ్ గొడవలు చేయడానికి ప్రేరేపించాడు. అయినా కూడా అవన్నీ తట్టుకొని మా కార్యకర్తలు గొడవలు పడ్డ ఎదుటివాడు వచ్చి కొట్టినా తిట్టినా సంయమనం పాటించి గొడవ పడకుండా మా కార్యకర్తలను నేను పిలిపించాను. మాది తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ. మా నాయకుడు క్రమశిక్షణ మాకు నేర్పాడు. మేము మా కార్యకర్తలకి నాయకులకి మేము అదే నేర్పామండి. మా కార్యకర్తలకి ఒకటే చెప్పాం, సాయంత్రం 6 గంటల వరకు ఓటింగ్ అయ్యేప్పటికి ఎవ్వరు ఏది మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మీరు సంయమనం పాటించండి. తర్వాత ఏదైనా ఉంటే 6 గంటల తర్వాత పోలీసు వారికి కంప్లైంట్ చేసుకుందాం, అప్పటి వరకు మీరు సంయమనం పాటించండి అని చెప్పిన సందర్భం ఉందండి. ఈ రోజున శంకర్రావు మాట్లాడుతూ నిన్న ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఈ గొడవలన్నిటికి కారణం భాష్యం ప్రవీణ్ అని చెప్తున్నానండి. నేనా కారణం? నేను వచ్చి నియోజకవర్గానికి 60 రోజులు అవుతుంది. 60 రోజుల్లో ప్రతి ఊర్లో కూడా నీ మీద కంప్లైంటే. గత 5 సంవత్సరాల్లో నువ్వు రావడానికి ముందు 2019కి ముందు ఈ నియోజకవర్గం చాలా ప్రశాంతమైన నియోజకవర్గం. ఇది రైతువారి కుటుంబాలు ఎక్కువగా నివసించే నియోజకవర్గం, ప్రశాంతంగా ఉండే నియోజకవర్గం. పార్టీలు వేరైనా ఎలక్షన్ వరకు ఎలక్షన్ చేసుకుంటారు, తర్వాత ఎవరో కాళ్ళు కలిసిమెలిసి ఉండేవాళ్ళు. కానీ నువ్వు వచ్చినాక 2019లో నువ్వు వచ్చిన తర్వాతే ఈ నీచ సంస్కృతి, ఈ గొడవలు పట్టడం, ఈ కేసులు పెట్టడం, ఇటువంటి సంస్కృతి వచ్చింది. కానీ నువ్వు ఇప్పుడు చెప్తున్నావు నేను వచ్చి 60 రోజులైతే నేను గొడవలు పెడుతున్నా అని చెప్తున్నావు. ఇదేనా నీ సంస్కృతి? నీ సంస్కృతిని నా సంస్కృతి అని చెప్పడం నువ్వు చాలా తప్పు. ఇది తీవ్రంగా ఖండిస్తున్నావు. నువ్వెటువంటి వాడివో నేను ఎటువంటి వాడినో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, అది గుర్తుపెట్టుకో. అట్లానే పోలీసు వారికి కూడా నేను ఒక చిన్న విన్నపం అంటే, ఎలక్షన్లు అయిపోయినాక కూడా అది ప్రభుత్వం ఓడిపోయే ప్రభుత్వం అని తెలిసినా కూడా మీరు ఇంకా వైకాపా వారికి కొమ్ము కాస్తున్నారు. మీరు మాకు సహకరించొద్దు, వాళ్ళకు సహకరించొద్దు, న్యూట్రల్గా ఉండండి. దయచేసి న్యూట్రల్గా ఉండండి. న్యాయం ఎవరి వైపు ఉంటే వారి వైపు ఉండండి. ఇప్పటికి కూడా గ్రామాల్లో మా వాళ్ళు ఇబ్బంది పెట్టి మా వాళ్ళని కొట్టి అవతల పార్టీ వాళ్ళు వచ్చి కేసులు పెడుతుంటే మీరు కేసులు తీసుకుంటున్నారు. మా వాళ్ళు వచ్చి కేసులు పెడితే కేసులు తీసుకోవట్లేదు. ఇది చాలా బాధాకరం. పోలీసు వారికి కూడా విన్నపం, నేను ఎస్పీ గారికి డిఎస్పీ గారికి కూడా చెప్పున్నాను ఆల్రెడీ. నేను ప్రతి గ్రామంలో లేదా 5 మండలాల్లో 5గురు ఇబ్బందికరమైన వ్యక్తులు, ఎమ్మెల్యేకి దగ్గరగా ఉండే వ్యక్తులు, అట్లానే ఇబ్బందికరమైన వ్యక్తులు 5గురిని అరెస్ట్ చేయండి అంటే ఈ గొడవలన్నిటికీ ఫుల్ స్టాప్ పడిద్ది, ప్రాబ్లం ఏముండదంటే అది మర్చిపోయి మా నాయకులను అరెస్ట్ చేయడం చేస్తున్నారు. ఇది చాలా తప్పండి. మా నాయకులను అరెస్ట్ చేయడం ఏంటంటే మీరు మా నాయకులను అరెస్ట్ చేయడానికి మా మైనారిటీ సోదరుడు జానీ గారికి హెల్త్ బాగా హాస్పిటల్లో ఉంటే వారింటికి 30 మంది పోలీసులు వచ్చి ఇబ్బంది పెడుతున్న సందర్భం. ఇది చాలా తప్పండి. మొన్న కూడా ఎలక్షన్ రోజు కూడా మా నాయకుడు సాయి గారిని అరెస్ట్ చేసి మమ్మల్ని మోరల్గా ఇబ్బంది పెడతానికి చూశారు. ఇది చాలా తప్పు. మీరు దీనికి మూల్యం చెల్లించాల్సి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. అట్లానే శంకర్రావు, ఎమ్మెల్యే శంకర్రావు ఇప్పటికీ అతను ఎమ్మెల్యే కాదండి, అతను పదవి అయిపోయింది. అతను ఇంకా ఎమ్మెల్యే అనుకుంటున్నారేమో మీరు, పోలీస్ శాఖ వారు గుర్తుపెట్టుకోండి, అతను పదవి అయిపోయింది. అతను చెప్పిన మాట మీరు వినాల్సిన అవసరం లేదు. మీరు ఏది న్యాయమో అదే వినండి, ఏది ధర్మమో అదే చేయండి. మీరు స్పాట్కి వెళ్ళండి, ప్రతి ఊర్లో గస్తీ పెట్టండి. పోలీసు బలం లేకపోతే సమస్యాత్మక ప్రాంతాలు మన నియోజకవర్గంలో ఒక 20 గ్రామాలు ఉన్నాయి. 20 గ్రామాల్లో 20 రోజులు 40 మంది పోలీసులను పెట్టలేమా? నిన్న గ్రామంలో, ఉంగుటూరు గ్రామంలో ముందు రోజు, ఎలక్షన్ ముందు రోజు మన వైశ్య సోదరుల్ని ఎలక్షన్కి వస్తే ఓటింగ్ వేస్తే మిమ్మల్ని చంపేస్తామని భయపెట్టిన సందర్భం ఉంది. అది భయపడిపోయి వాళ్ళు ఎలక్షన్ రాకపోతే మా వాళ్ళు వెళ్ళి భరోసా వచ్చి వాళ్ళని వచ్చి ఓటింగ్ చేసుకునే విధంగా చేశారు. తర్వాత రోజు ఎలక్షన్ జరిగిన రోజు నైటు వాళ్ళ ఇంటి మీదకి కర్రలు తీసుకొని పెట్రోల్ బాంబులు తీసుకొని వెళ్ళిన సందర్భం ఉంది. పోలీసు వాళ్ళు ఏం చేశారండి? పోలీసు వారు ఏం చేసిన సందర్భం లేదు. వాళ్ళు షాపులు మూసేసుకొని పాపం ఇంట్లో కూర్చున్నారు. నేను వెళ్ళి దగ్గరుండి షాపులు ఓపెన్ చేపించి పక్క బజార్కి వచ్చేలోపు మళ్ళీ వచ్చి కొట్టబోయారు. మళ్ళీ షాపులు మూసిన సందర్భం. నేను మొన్న రాత్రి అక్కడ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ శాఖ వారు ఇప్పుడు సమస్యాత్మక ప్రాంతాల్లో కెమెరాలు ఏర్పాటు చేయలేరా? గత 5 సంవత్సరాల్లో ఏం చేశారు? అంతకుముందు గొడవలు లేవే? 2019 ముందు గొడవలు లేవే నియోజకవర్గంలో? 19 నుంచి గొడవలు స్టార్ట్ అయినాయి. డొనేషన్లు ఇచ్చేవాళ్ళు ఉంటారు, పోలీస్ శాఖ వారు తీసుకొని కెమెరాలు పెట్టాలని తెలియదా? సీసీ కెమెరాలు నిఘాలో ఉంటే ఇటువంటివి జరగవు కదా. అవి చేయలేదు. నేను కెమెరాలు పెట్టాను. కెమెరా నిన్నగాక మొన్న వచ్చిన నేను ఉంగుటూరు వెళ్ళి అక్కడికక్కడ స్పాట్లో కెమెరాలు పెట్టించాను. దాంట్లో ఏం జరిగిందో చూసి వాళ్ళు అరెస్ట్ చేయాలని బాధ్యత మీకు ఉందా లేదా? నేను ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈ రోజు వరకు నేను సిఐ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ ఫోన్ చేసిన సందర్భం లేదండి, ఒకటి అరా సందర్భం తప్పితే. కానీ ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి రోజుకు 4 సార్లు ఫోన్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రతి ఊర్లో గొడవలు, ప్రతి ఊర్లో కొట్లాటలు. మా బూత్ ఏజెంట్ల మీద, బూత్లో ఏజెంట్లుగా నిలబడ్డ బూత్ ఏజెంట్ల మీద కొట్టడం, దాడులు చేయటం, దాదాపు 50 మంది గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. మీరు ఇటువంటి పరిస్థితులన్నీ గమనించి పోలీస్ శాఖ వారికి విన్నపం చేస్తున్నానండి, మీరు దయచేసి న్యూట్రల్గా ఉండండి, మా భద్రత కల్పించండి, ప్రజలకి, మా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి భద్రత కల్పించండి, నిష్పక్షపాతంగా ఉండండి అని నేను విన్నవించుకుంటున్నా. అట్లానే శంకర్రావు కూడా ఒకటే చెప్తున్నా, నియోజకవర్గంలో గొడవలు సృష్టించడం వద్దు.
ప్రశాంతమైన వాతావరణంలో ఉండిద్దాం. పల్నాడు ప్రాంతం మొత్తం మాచర్లలో గొడవలు చేశారు, రాయలసీమలో గొడవలు చేశారు, అన్ని చోట్ల చేస్తున్నారు. గొడవలు చేయటం మీ యొక్క వైకాపా సంస్కృతి, మా తెలుగుదేశం పార్టీ సంస్కృతి కాదు, అది గుర్తుపెట్టుకో. గుడ్డ కాల్చి పక్కనోడి మీద వేస్తే సరిపోయిద్ది అనుకుంటున్నావేమో. నువ్వు చెప్పగానే ఎవడు నమ్మే పరిస్థితిలో లేరు. నువ్వు చెప్పగానే ఎవరేంటనేది పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలకు తెలుసు, నాయకులకు తెలుసు. మా నాయకులకు కార్యకర్తలు కాదు, మీ నాయకులకి కార్యకర్తలకు కూడా తెలుసు నువ్వేంటో గుర్తుపెట్టుకో. నిన్ను నమ్మి నీకు ఎమ్మెల్యే సీటు రావడంలో కానీ ఎమ్మెల్యే పదవి పొందడంలో కానీ సహాయం చేసిన వ్యక్తుల్ని నువ్వు కేసులు పెట్టి జైల్లో పెట్టిన సందర్భం. వైకాపా నాయకులారా గుర్తుపెట్టుకోండి, శంకర్రావు పక్కన తిరిగే వైకాపా నాయకులు గుర్తుపెట్టుకోండి. మీరు కూడా ఏ రోజు ఒక రోజు ఆ పరిస్థితి వచ్చింది, అది గుర్తుపెట్టుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.